ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం అంతర్ముఖానంద గురుదేవాయ నమః. ఏంటి తల్లి చెప్పు. సరే కూర్చో. గురు పరంపరని విద్య గూఢమెరిగి పరమ పరిపూర్ణమందుట పరవశంబు నిరుపమానంద సుఖకేలి నెరువవలెను విమల గుణరాజ యోగీంద్ర వేమనార్య వేమనార్య ఆ ఆ. గురు పరంపర, గురు పరంపర నీ విద్య అంటే, గురు పరంపర నీ విద్య అంటే ఏమిటనుకుంటున్నావు? గురువు, నీ గురువుకు గురువు, ఆ గురువుకి గురువు, ఆ గురువుకి గురువు, అలా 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 గురు పరంపర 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 ఎక్కడి నుంచో సనాతన దీని మొదల కాలం ఎక్కడో సనాతన కాలంలో ఉంటుంది. ఈ సనాతన కాలం నుంచి వస్తుండేటువంటి పరంపర, సనాతన కాలం అంటే ఉదాహరణకి పరమేశ్వరుడు అనుకుందాం. ఆ పరమేశ్వరి పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పారు. ఆ పార్వతీదేవి ద్వారా అనేక లోకాలకు తెలిసింది. అని తర్వాత ఆ శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదుడికి చెప్పాడు. అక్కడి నుంచి ఆ కొంతకాలం కొన్ని శాఖలు కిందకు వచ్చాయి. అది మహర్షులు ఆటోమేటిక్గా కొంతమందికి శిష్యులు చెప్తూ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. అలాగనే ప్రహ్లాదు నుంచి కొంతమందికి ఆ మార్గం అవలంబించడం జరిగింది. అలాగనే శ్రీకృష్ణ భగవానుడు శ్రీరామచంద్రుడు సీతాదేవికి హనుమంతుడికి చెప్పడం జరిగింది. అలాగనే శ్రీకృష్ణ భగవానుడు ఆంజనేయ స్వా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పడం జరిగింది. ఇలాగన శంకరాచార్యుల వారు ఆ పరంపర అక్కడికి వచ్చింది. అక్కడి నుంచి స్వామి శివానంద పరమహంస వారు, మా రామానంద పరమహంస వారు, ఇప్పుడు అంతర్ముఖ ఆనంద స్వామి, అలా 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 గురు పరంపర అంటే సనాతన కాలం నుండి వీరికి వచ్చినటువంటి ఆ నిగూఢం, ఆ నిగూఢమైనటువంటి విద్య ఉంది కదా, ఆ నిగూఢమైనటువంటి విద్య ఏదైతే తెలుసుకుని గురు పరంపరంగా అది గ్రహించి ఆ మార్గాన్ని తెలుసుకోవడమే గూఢ నిగూఢ. ఆ నీ విద్య గూఢమెరిగి అంటే ఆ నిగూఢమైనటువంటి రహస్యాన్ని ఎరిగి ఆ విద్య తెలుసుకుని సాధన చేస్తే తప్పనిసరిగా నీ ఫలితం కలుగుతుంది.
పరమ పరిపూర్ణమందుట.
పరమ పరిపూర్ణ అంటే ఏమిటి గురుగారు?
పరమ పరిపూర్ణమందుట అంటే అంటే పరిప్రశ్నైన సేవ అని చాలా మంది పదం వాడతారు. అంటే పరి అని అంటే అక్కడ వెలుతు లేనటువంటిది పూర్ణ స్థితి, పరి పరిపూర్ణ స్థితి, పరమ పరిపూర్ణ మందుండుట అంటే గొప్ప స్థితి అన్నమాట అది. ఆ పరిపూర్ణ స్థితి ఎప్పుడైతే నువ్వు పొందేవో ఇక ఎలుతు లేదు. నిత్యానంద స్వరూపుడై ఆ చిదాకాశములో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటావన్నమాట. ఆ ఆనందంలోనే ఉంటావన్నమాట. నీకు ఏది కనిపించదు, మనసు పనిచేయదు, బుద్ధి పనిచేయదు, చిత్తం పనిచేయదు, ఇంద్రియాలు ఏమీ పనిచేయవు, ఏమీ గుర్తురావు, నీ శరీరమే నీకు తెలియనటువంటి స్థితి. ఆ ఆనందం పొందుతూ ఆ ఆనంద స్థితిలోనే విరాజిల్లుతూ ఉంటావు. అది మహాత్ములు పొందేటువంటి స్థితి నాయమ్మ. ఏ ఆ విధంగా నిరుపమానంద సుఖకేలి అంటే ఎంతో సుఖాన్ని పొందుతావో ఆ స్థితిలో, ఆ సుఖాన్ని ఎప్పుడు నిరంతరము ఆ సుఖాన్ని పొందుతూనే ఉంటావు. సుఖాన్ని పొందుతూ ఉంటావు కాబట్టి ఇక నీకు ఇంకా అక్కడ ఏమి ఇంద్రియాలు కానీ, ప్రపంచము కానీ, బంధువులు కానీ, దాయాదులు కానీ ఏమీ నీకేమీ పని చేయకుండా, అసలు నీకు తెలియకుండానే ఆ చిదాకాశంలో చిదంబరేశ్వరుల నువ్వు నిరంతరము ఆ ఆనందాన్ని అనుభవిస్తూనే ఉంటావు అన్నమాట. అందుచేత దానిని ఎవరు గ్రహించగలుగుతారు? దానిని ఎవరు తెలుసుకోగలుగుతారు? గురు పరంపర మార్గంలో ఎవరైతే తెలుసుకుని ఆ మార్గాన్ని ఆచరిస్తారో అట్టి వారికి పరమశాంతి కలుగుతుంది. ఇప్పుడు అనేకమైనటువంటి విద్యలు అనేకమైనటువంటి విద్యలు అనేకమైనటువంటి విద్యలు ఈ అనేకమైనటువంటి విద్యలు ఒక్కొక్కడేమో ఆ నామస్మరణ ముక్తి కలుగుతుంది, నువ్వేమో ఆ అబ్జర్వేషన్ చేస్తే నీకు ముక్తి కలుగుతుంది, ఒకడేమో నువ్వు ఏమీ లేదు కళ్ళు మూసుకొని కూర్చోరా నీకు మోక్షం కలుగుతుంది అంటే చెప్తు చెప్తున్నారు. ఆ రకంగా ఈ మోక్షం కలుగుతుంది, ఈ రకంగా నీకు మోక్షం కలుగుతుంది, ఆ రకంగా నీకు మోక్షం కలుగుతుంది, ఇంకేమీ అవసరం లేదు నీకు మోక్షం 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 మోక్షం, ఏ దారంటే నీకు మోక్షమే అని చెప్తున్నారు. ఎలా సాధ్యం అది? ప్రహ్లాదుడు ఎంత తపస్సు చేశాడు, ఆ భృగుడు ఎంత తపస్సు చేశాడు. ఓ తండ్రి, నేను నా తండ్రిని తెలుసుకోవడానికి నేను ఏమి చెయ్యాలి అని అడిగితే, నీ తండ్రిని తెలుసుకోవాలి అంటే నాయన నువ్వు తపస్సు చేసుకో, నువ్వు తపస్సు చేస్తే నీ తండ్రి దర్శనమిస్తాడు అని తనను శరీరధారణ చేసినటువంటి బాహ్య తండ్రి ఆ మర్మాన్ని చెప్తాడు. సరే తండ్రి, మీరే నాకు ఆ నిగూఢమైనటువంటి రహస్యాన్ని చెప్పారు కాబట్టి నేను దీనికి సమయాన్ని ఏమాత్రం కూడా ఇవ్వకుండా నేను ఇప్పుడే వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చొని నేను తపస్సు ప్రారంభిస్తానంటే, సరే నాయన, నీ ఇష్టం, నీ యొక్క అనేక జన్మల నుంచి వస్తుండేటువంటి ఆ ఆ అదృష్టం, లేకపోతే ఇంత చిన్న వయసులో నీకు ఈ రకమైనటువంటి ఆలోచన రావడం అనేది చాలా అరుదు, అది నీ అదృష్టం నాయన. వెళ్ళి తపస్సు చేసుకుని ఈ జన్మ రాహిత్యం చేసుకుని ఆ పరమపదంలో పయనించు వెళ్ళు అని చెప్పి తండ్రి ప్రోత్సహిస్తే ఆ భృగుడు వెళ్ళి చెట్టు కింద కూర్చొని తపస్సు చేసి సాక్షాత్తు ఆ పరబ్రహ్మమునే సాక్షాత్కరించుకుని నక్షత్రాల్లో ఒక తారగా వెలుగుతున్నటువంటి మహర్షి ఎంత గొప్పవాడయ్యాడు చూడు. చిన్న బాలుడు, ఇంత వయసు వచ్చింది మనకు, ఇన్ని తెలుసుకున్నాము, ప్రపంచంలో ఇన్ని ఇన్ని ఎన్నో రకాలుగా తిరుగుతున్నాము, ఇంత వయసు వచ్చింది, ముసలివాళ్ళం అయిపోతున్నాము. ఇప్పటికీ మనకు ఏ సాధన చేస్తే మోక్షం వస్తుంది, ఏ సాధన చేస్తే మనస్సు స్వాధీనం అవుతుంది, ఏ సాధన చేస్తే పరమపదాన్ని పొందుతాను, ఏ గురువు నాణ్యమైనటువంటి మార్గం నాకు చెప్తాడు, ఇంకా తిరుగుతూనే ఉన్నాం. కళ్ళు ముడతలు పడిపోయి, మూతేమో ముడుచుకుపోయి, శరీరం అంతా కూడా పండైపోయి, ఇంకా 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 ఈ స్థితిలో ఇంకా ఎదుగుతూనే ఉన్నాం మనం. ఎందుకు వెతుకులేక? విషయం తెలియక. విషయాన్ని తెలుసుకోండి, నిగూఢమైనటువంటి రహస్యం అది. గురు పరంపర నీ విద్య గూఢమెరిగి. చూసా ఎంత సూక్ష్మంగా చెప్తారు. పరమ పరిపూర్ణమందుండుట పరవశం. ఆ పరవశం మామూలు పరవశం కాదు. ఏదో అబ్బాయి పుడితేనో అమ్మాయి పుడితేనో లేకపోతే మనవడు పుడితేనో మనవరాలు పుడితేనో లేకపోతే ఏదో గొప్ప మనం పండగ వస్తేనో అప్పుడు పరవశించే పరవశం పరవశం కాదు. అది ఆత్మ ఆత్మతో సం ఆత్మ సంబంధమైనటువంటి పరవశం. మనసు పులకరించి ఆ ఆనందంలో డోలలాడుతుండేటువంటి ఆ యొక్క పరవశం, అటువంటి పరవశాన్ని పరవశాన్ని పొందుతున్నాడు వాడు అని చెప్తున్నారు. రాజయోగం అంటే విమల గుణరాజ యోగేంద్ర వేమన. <laughs> చూసా ఎంత సూక్ష్మంగా ఉన్నదో. రాజయోగం అంటే పెళ్లి చేసుకోవాలి, పిల్లలు కనాలి, ఆ వాళ్ళతో సంసారం చేయాలి, ఆ సంసారం చేస్తూ కుటుంబం పోషించుకుంటూ ఉద్యోగాలు చేస్తూ ఊళ్ళు వేస్తూ ఇవన్నీ చేస్తూనే ఇక్కడ చేసేటువంటి ఏదో జపమో మంత్రమో తంత్రమో ఏదో ఇదే ఒక రాజయోగము అని భ్రమపడుతున్నారు పాపం. రాజయోగం అంటే అది కాదు.
నీకు తెలుసా, రాజయోగం అంటే ఇంద్రియాలకు అతీతమైనటువంటిది, అన్నింటికన్నా ఇంద్రియాలన్నింటికన్నా బలమైనది, మూలమైనది మనసు. ఇంద్రియాలన్నింటికీ మనసే కారణం. చూసారా? అలాగనా మనసే రాజు. ఈ శరీర ఇంద్రియాలకి నీ మనసే ఒక రాజు. మొట్టమొదట నీ మనసును జయించగలిగితే మిగతా ఇంద్రియాలన్నీ కూడా సద్దిమణిగిపోతాయి. కాబట్టి నీ మనసును, మనసైనటువంటి రాజుని జయించేటువంటి మార్గాన్ని తెలుసుకుని నిరంతర అభ్యాసము సాధన చేయడమే రాజయోగము. అదే గొప్ప తపస్సు. జయ శ్రీకృష్ణ పరమాత్మకు, జగద్గురు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నా సాష్టాంగ నమస్కారం.